దళితులు అంటే అవమానపరచడం, దళితులు అంటే మొన్న చూసిరు ఎల్లారెడ్డి మండలంలో ఒక దళిత సోదరుడు జేసీబీ డ్రైవరు రూపాయి రూపాయి కట్టుకొని ఇల్లు చెత్తేసి చెత్తేసి ఇల్లు కట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేసిండు? ఇల్లు కట్టియాలే గాని ఆయన ఇల్లు కూలగొట్టిండు. ఇదా నువ్వు దళితులకు చేస్తున్న గిరా ఇవాళ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో దళితులను అవమానపరుస్తా ఉన్నాడు. నీకు నీ ఫోటోల పోజులు ఇచ్చడానికి సమయం ఉంటది కానీ నిన్నగాక సిగ్గుండాలి ప్రభుత్వానికి. ఎందుకంటే నిన్నగాక మొన్న మన దేవే గ్రామంలో ఏం జరిగింది? అక్కడ కూడా దళితులే, నీ కోటేసిన నా కోటేసాలు, నీ పార్టీకి ఓటేసి నిన్ను గెలిపించిన వాళ్ళే డయేరియా వ్యాధితోటి రోడ్లు క్లీన్ లేవు, రోడ్లు క్లీన్ లేక వాటర్ కలుషితమై తండ్రి కొడుకులు 3 రోజుల కింద చనిపోతే నీ ఇంతవరకు నీకు కాంగ్రెస్ వాడు ఎవడు, నీ అధికారి రాడు, మంత్రి రాడు, ఎవరు? ఎందుకంటే ఆయన చెప్పుల దొంగ, ఈయన బిందెల దొంగ. అవునా కదా? వీళ్ళు ఇప్పుడు ఈ స్థానిక సంస్థలలో మనం గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అన్న ఇంకోటి ఏదో కొత్త పెట్టినట్టు అన్న క్యూఆర్ కోడ్ అంట. క్యూఆర్ కోడ్ అంటే మాకేం తెలియదు. ఆయనను కలవాలంటే క్యూఆర్ కోడ్ పెట్టుకొని పోవాలంట. తెలుసా ఎవరికన్నా క్యూఆర్ కోడ్? ఇవాళ వాళ్ళ కార్యకర్తలే సిగ్గుతో తల వంచుకుంటా ఉన్నారు. షేమ్ అనిపిస్తా ఉంది. ఇవాళ ఎల్లారెడ్డి ప్రజలను మభ్యపెట్టి నువ్వు మొన్న గెలవచ్చు, కానీ ఇప్పుడు వస్తే స్థానిక సమస్యల్లో గ్రామాలలో నీకు కర్ర కాల్చి వాత పెట్టడానికి ఇవాళ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఎన్నో ఇబ్బందులు పెట్టడానికి పోలీస్ అధికారాన్ని పెట్టుకొని ఫ్లెక్సీలు కట్టకుండా, గ్రామాలకి కార్యకర్తలు రాకుండా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇది ఉద్యమ స్ఫూర్తి. kcr గారి, ktr గారి నాయకత్వంలో ఆ రోజు 2001లో ఉద్యమ ప్రాణాలకు తెగించి ఆ రోజు తెలంగాణ జెండా ఎగరేసిన మండలం ఇది. ఇక్కడే ఉన్నారు సంజయ్ రెడ్డి గారు, అశోక్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఆ రోజు గులాం సాయిలు, మేమందరము, యూసుఫ్, ఇక్కడ రమేష్ పార్టీ అధ్యక్షుడు రమేష్, వీళ్ళందరం ఆ రోజు మేము ఏకమై ఆ రోజు లింగంపేట మండలంలో ఎంపీపీ, జెడ్పీటీసీ మంచి మెజార్టీ తోటి గెలిపించుకున్న గడ్డ ఈ లింగంపేట. ఎల్లారెడ్డి చరిత్ర నీకు తెలియదు మదన్ మోహన్, నీకు తట్టపుట్ట చదువుకొని పోయే రోజు వచ్చినాయి. ఈ రోజు నుంచి మొన్న గాంధార్ మండలంలో మా కార్యకర్తలకు ఇబ్బంది పెడుతున్నావు. ఈ రోజు నుంచి ఏ కార్యకర్తకు ఇబ్బంది పెట్టినా అందరికంటే ముందు మేముంటాం. మా వెనుక మా నాయకులు ఉన్నారు, ktr గారు ఉన్నారు, ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, అందరు జిల్లాలో ఉన్న ముఖ్య నాయకులందరూ ఇక్కడే ఉన్నారు. గొంప గోవర్ధన్ గారు, అమ్మన్ శ్రీనివాస్ మొన్ననే మేము అడగంగానే 50 లక్షలు ఇగో బస్ స్టాండ్ మంచి చేసుకున్నాం. బాజిరెడ్డి సాబు ఉత్త పోతూ పోతా 50 లక్షలు ఇస్తే బస్ స్టాండ్ చేసుకున్నాం. మైసమ్మ కాడికి మనం పోచమ్మ కాడికి రోడ్డు మనమే చేసుకున్నాం. ఇవాళ ఏం చేస్తుండే మా ktr గారు ఎల్లారెడ్డికి టిఎఫ్ఐడిసి నిధులు 50 కోట్లు ఇస్తే ఇలా ఎల్లారెడ్డిలో బస్ స్టాండ్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ట్యాంక్ బండ్ కావచ్చు, అవన్నీ ఏం చేస్తే ఇవాళ రంగులేసుకొని ఇవాళ ఫోటోలు దిగుతా ఉన్నాడు, ఫోటోలు పెడతా ఉన్నాడు. సరే, ఫోటోలు పెట్టి బాగానే ఉంది. మరి డిప్యూటీ సీఎం కూడా దళితుడే కదా, డిప్యూటీ సీఎం కూడా దళితుడే కదా, ఆయన ఫోటో పెడితే ఏమవుతుంది? ఆయన కనబడాడు. ఈ పైన ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే దళిత వ్యతిరేకి, దళితుల ఇళ్ళ గులగొడతాడు, దళితుల కనబడియాడు. ఎక్కడ దొరికితే అవమానపరిచే ఈ ఎమ్మెల్యేను ఈ ఎలక్షన్ లో స్థానిక సంస్థల్లో గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మనం ఇంకా మాట్లాడాలని నా పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి, ఎందుకంటే వాళ్ళు మన వర్షం కూడా పడుతుంది, ఇంత వర్షం పడ్డా అన్న కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్తలు ఇవాళ లింగంపేటకు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ, జై kcr, జై ktr. పెద్దలు గౌరవనీయులు ఆర్ఎస్ ప్రవీణ్ అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ, జై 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 ఫులే, జై సేవలాల్. మరి నేడు ఎల్లారెడ్డి గడ్డ మీద ఆత్మ గౌరవ గర్జనకు వానొచ్చినా, వరదొచ్చినా, పిడుగులొచ్చినా, భూకంపం వచ్చినా మీతో పాటే ఉంటానని చెప్పి ఈరోజు మన దగ్గరికి వచ్చిన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ పెద్దలు గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారికి.